ఈరోజు ఆజాద్ చౌక్లో ఇంత గొప్ప కార్యక్రమం, మటన్ మర్చెంట్స్ అసోసియేషన్, మరి మొట్టమొదటిసారిగా ఈ అసోసియేషన్ ఫామ్ అయింది. సుమారుగా 1500 కుటుంబాలు దీన్ని నమ్ముకొని మరి ఈ వర్తకము, ఈ వ్యాపారం చేస్తూ ఉన్నారు. నేను ఇక్కడే వేదిక నుంచి ఒకటే మాట చెప్తా ఉన్నా, నేనేదో రాజకీయాలు ఒక 5 సంవత్సరాలు చేయడానికి రాలా. జగనన్న ఎన్ని సంవత్సరాలు అయితే రాజకీయాల్లో ఉంటారో అన్ని సంవత్సరాలు 30 సంవత్సరాల పాటు పూర్తి స్థాయిగా రాజకీయాల్లో ఉంటాం.
రాజమండ్రిని 4.5 సంవత్సరాలు అవకాశం ఇచ్చారు. అందులో 2 సంవత్సరాలు కరోనాతో పోయింది. పోయినప్పుడు కూడా ఈ 2.5 సంవత్సరాల్లో రాజమండ్రిని ఏ రకంగా అభివృద్ధి చేశామో మీరు అందరూ కూడా చూస్తా ఉన్నారు. సెంటర్ డివైడర్స్ తీసుకుని వస్తున్నాము, రాజమండ్రి రూపురేఖలు మారుస్తున్నాము. ఇవాళ
అరగంట ఉంటుంది, అయిపోగానే 10 నిమిషాలు అయిపోద్ది, 2 నిమిషాలు, 2 నిమిషాలు అయిపోద్ది.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతు.
వాలేస్లాం వరహమతుల్లాహి బరకాతు.
ఇందాక నేను చెప్పినట్టు రాజమహేంద్రవరం నగరాన్ని ఏ రకంగా తీర్చిదిద్దుతున్నామో మీరందరూ కూడా చూశారు. ఇదే రకంగా ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తండ్రిని మించిన తనయుడు కిందన పనిచేస్తా ఉన్నారు. ఇవాళ ఏ వాగ్దానం చేసినా ప్రతి వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకుంటా ఉన్నారు. అదేవిధంగా రాజమహేంద్రవరం నగరానికి సంబంధించి నేను మీ అందరికీ కూడా నేను మాట ఇస్తా ఉన్నా. ఇవాళ రాజమండ్రి సిటీలో ఏ ఒక్క సమస్య ఉన్నా కూడా ప్రతి సమస్యని కూడా పరిశీలించి దాన్ని అన్ని కూడా క్లియర్ చేస్తాం. నేను ఎంపీగా మీరు అందరూ అవకాశం ఇచ్చారు. ఎంపీ అయిన తర్వాత కూడా అటు ఢిల్లీ నుంచి పనిచేస్తున్నాము, ఇక్కడికి వచ్చి కూడా పనిచేస్తున్నాము. నేషనల్ ఇష్యూస్ ఉన్నా అవన్నీ కూడా అడ్రస్ చేస్తూ లోకల్గా ఏదైనా ఇష్యూస్ ఉంటే ఇక్కడికి వచ్చి వర్క్ చేస్తున్నాము. మరి ఇవాళ ఎమ్మెల్యే కిందన గౌరవ ముఖ్యమంత్రి గారు అవకాశం కల్పిస్తా ఉన్నారు. ఎమ్మెల్యే అంటే ఇంకా నేషనల్ లెవెల్లోనే ఎక్కువ వర్క్స్ ఉంటాయి. ఇంకా నేను మైక్రో లెవెల్లో ప్రతి వీధి వీధికి కూడా తిరిగి లోకల్గా ప్రతి కుటుంబాన్ని కూడా మనం పరిశీలించి, ఇవాళ రాజమండ్రిలో చూస్తే ఒక 3.5 లక్షల మంది జనాభా ఉంటారు. ప్రతి కుటుంబంతో కూడా మంచి సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఏ కష్టం వచ్చినా కానీ నేను పూర్తి స్థాయిగా ఈ నియోజకవర్గాన్ని అంటి పెట్టుకుని ఉంటానని కూడా మీ అందరికీ కూడా ఈ వేదిక నుంచి మాట ఇస్తా ఉన్నాం.
నేను ఇవాళ ఈ వేదిక నుంచి ఒకటే అంశం చెప్తున్నా. 15 సంవత్సరాలు తెలుగుదేశం మేయర్లు పనిచేశారు. నేను ఇక్కడ నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. 15 సంవత్సరాలు మేయర్లు ఉండి అలా రాజమండ్రికి ఏం చేశారని అడిగితే మన అందరం కూడా ఆలోచన చేయాలి. 15 సంవత్సరాలు మేయర్లు చేశారు, ఎమ్మెల్యేలు చేశారు, రాజమండ్రికి ఏం చేశారు?
2000 కోట్లు తినేశారండి.
రాజమండ్రికి ఏం చేశారు? వడ్డీ వ్యాపారస్తులు మనకి ఎమ్మెల్యేల కింద అవసరమా అని అడుగుతా ఉన్నా.
బాగా
మన ఇస్లాంలో వడ్డీ వ్యాపారాలు చేయాలని ఎక్కడైనా ఉంటుందా?
నిషేధం.
అలాంటి వడ్డీ వ్యాపారస్తులు మనకి ఎమ్మెల్యేల కింద దౌర్భాగ్యం కూడా. వాళ్ళకి ఎవరైనా డబ్బులు ఇస్తే సంతకాలు పెట్టించేసుకుంటారు, ఇక జీవితాంతం వాళ్ళ ఆస్తి కానీ లేకపోతే వాళ్ళకి కింద బానిసల కింద పనిచేయాలి. అవన్నీ అవసరం ఏంటి అని అడుగుతున్నా. ఇవాళ మేము నిస్వార్థంగా రాజకీయాల్లోకి వచ్చాం, ప్రజా సేవ చేయడానికి వచ్చాం. ఏదో అందరు రాజకీయ నాయకులు మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు ఏదో చెప్తా ఉంటారు అని అనుకుంటారు. మీరు ఈ 4.5 సంవత్సరాల్లో చూశారు. ఈ 4.5 సంవత్సరాల్లో ఏ రకంగా అభివృద్ధి చేస్తా ఉన్నాను. ఇవాళ మీరు గతంలో 15 సంవత్సరాలు మేయర్లు చేసినప్పుడు ఇదే తెలుగుదేశం పార్టీని మీరు చూడండి, ప్రతి కాంట్రాక్టర్ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళి పర్సంటేజ్ ఇస్తే కానీ ఏ పని కూడా స్టార్ట్ చేసేవారు కాదు. ఇది దౌర్భాగ్యం. ఇవాళ మా పైన కానీ మా పార్టీలో ఉన్న వాళ్ళ పైన కానీ ఎప్పుడైనా ఇలాంటి చిన్న మచ్చైనా వచ్చిందా అని అడుగుతా ఉన్నా. కాంట్రాక్టర్లు నేను తవరుతా ఉంటాను, పని ఎందుకు చేయట్లేదని. మోరంపూడి ఫ్లైఓవర్ మీరు చూశారు, ఎంత 30 సంవత్సరాల నుంచి కొన్ని వందల ప్రాణాలు పోయినాయి. కనీస పక్షాన్ని సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. ఒక ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలిచి ఏం చేస్తా ఉన్నారని అడుగుతున్నా, గాడిదలు కాస్తున్నారని అడుగుతా ఉన్నా. వందల ప్రాణాలు పోయినాయి, దానికి బాధ్యత ఎవరు వహిస్తారని అడుగుతా ఉన్నా. ఎందుకు చేయలేకపోయారని అడుగుతా ఉన్నా. మళ్ళీ కొంతమంది సిగ్గు లేకుండా మా టైంలో మేము శాంక్షన్ చేసామంటున్నారు. అంటే 2014లో శాంక్షన్ చేస్తే 2023 9 సంవత్సరాలు అయింది, ఏం చేస్తా ఉన్నారని అడుగుతున్నా.
తినేసారండి.
9 సంవత్సరాల్లో చేసిన కార్యక్రమం లేదు. దాన్ని మళ్ళీ ఆ మోరంపూడి ఫ్లైఓవర్ ని పనులు జరగకుండా మళ్ళీ కొంతమంది ఆ కాంట్రాక్టర్లకి డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు, ఎలక్షన్స్ అయ్యేదాకా కొంచెం స్లో చేయండి అని. దౌర్భాగ్యం. నేను మళ్ళీ అక్కడ ఉన్న గుమస్తాలను వాళ్ళందరినీ మార్చి కొత్త వాళ్ళని పెట్టి మళ్ళీ పని స్పీడ్ గా చేయిస్తా ఉన్నా. అంటే రాజకీయాలకి ఎంత నీచానికైనా దిగజారిపోతా ఉన్నారు.
నేను ఇవాళ ఒకటే చెప్తున్నానండి, నేను రాజకీయాల్లో లేకపోతే నేను శుభ్రంగా వ్యాపారాలు చేసుకుని డబ్బులు వందల కోట్లు సంపాదించుకునే తెలివితేటలు నాకు ఉన్నాయి. అయినా నేను ఇవాళ ప్రజా సేవ చేయడానికి ఒక సంకల్పం చేసుకున్నా. ముఖ్యమంత్రి గారు జగనన్న ఏ రకంగా పనిచేస్తా ఉన్నారు, ఆయన కూడా చాలా తెలివైనోడు, చాలా మేధావి. ఆయన నక్కా రాజశేఖర్ గారిని సెక్రటరీగా, ఎస్కే మౌలు గారిని జాయింట్ సెక్రటరీగా, ఎస్కే బిలాల్ గారిని ట్రెజరర్ గా, ఎస్కే అతీక్ గారిని జాయింట్ సెక్రటరీగా, ఎస్కే దావూద్ గారిని, వీళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. మటన్ మర్చెంట్ అసోసియేషన్ కి మీ అందరికీ కూడా ఈ రోజు మాటిస్తున్నా, మీకు ఏ సమస్య ఉన్నా కానీ నేను ప్రతి రాజకీయ నాయకుడిలాగా నేనేదో మాటలు ఇచ్చి నేను తప్పుకునే వ్యక్తిని కాదు. 30 సంవత్సరాల పాటు ఇదే రాజమహేంద్రవరం వేదికగా రాజకీయాలు చేస్తాం. ఇదే రాజమహేంద్రవరం వేదికగా మీ అందరికీ కూడా ఒక పెద్ద కొడుకులా నిలబడతానని మీ అందరికీ కూడా మాట ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మటన్ మర్చెంట్ అసోసియేషన్, అదే విధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన సలామీ గారికి,
యాదవ్
ఈ కార్యక్రమానికి విచ్చేసిన యాదవ సంఘ సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
పార్టీలో
చెప్పేస్తాను.
కంట్రోల్ వేసేయండి.
నేను ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా, షాదీఖానా గురించి మరి అడుగుతా ఉన్నారు హబీబుల్లా ఖాన్ గారు, అదేవిధంగా ముస్లిం సోదరులు. ఇదే షాదీఖానా గత ప్రభుత్వంలో కొంతమూరులో అప్పుడు ఉన్న శాసనసభ్యులు బుచ్చయ్య చౌదరి గారు శంకుస్థాపన చేసి వదిలేశారు. నేను వచ్చిన తర్వాత నా ఎంపీ ల్యాండ్స్ నుంచి 30 లక్షల రూపాయలు తీసుకుని వచ్చి, అదేవిధంగా మరి జమీర్ గారు, అదేవిధంగా కొంతమంది పెద్దలందరూ కూడా
డాక్టర్ హుస్సేన్ గారు, డాక్టర్
కాంట్రిబ్యూట్ చేసి మరి వీళ్ళందరూ కూడా ఆ షాదీఖానా కూడా కంప్లీట్ అవుతా ఉంది. ఇదే ఇక్కడ మీరు ఈ షాదీఖానాకు సంబంధించి స్థలం ఉంటే మీరు చూపించండి, నేను మాటలు చెప్పను, చేతల్లో చేసి చూపిస్తాం. రానున్న రోజుల్లో ఒక మంచి షాదీఖానాన్ని కూడా నిర్మాణం చేసి చూపిస్తానని కూడా మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా మరి కరీముల్లా బాయ్ మంచి మిత్రుడు, వాళ్ళ మిత్ర బృందానికి ఆయన ఫ్రెండ్ సర్కిల్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కరీముల్లా బాయికి ఎప్పుడు కూడా ఒక బాయి కిందనే ఉంటూ, ఒక తమ్ముడి కిందనే ఉంటూ ఏ కష్టం వచ్చినా కూడా నేను నిలబడతానని చెప్పి కరీముల్లా బాయికి మాట ఇస్తా ఉన్నా.
చెప్పండి భోజనాలు మీ నోట్తోనే చెప్పండి, భోజనాలు చెప్పండి మీ నోట్తోనే.
చిన్న కొత్తగా వ్యాపారస్తులు ముస్లిమ్స్ లింగంపేటలో వాళ్ళకి చర్చి ఉంది, గుడి కూడా ఉంది, మసీద్ లేదు.
స్థలం చూస్తాను.
వచ్చారండి.
అదేవిధంగా ఈ జాయినింగ్ అయిన తర్వాత మరి కరీముల్లా గారు వాళ్ళ మిత్ర బృందం అంతా కూడా సుమారుగా అందరికీ కూడా బిర్యానీ ఏర్పాటు చేశారు. మరి ఆ బిర్యానీ అందరూ కూడా విందు ఆరగించి వెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాను.
జాయినింగ్ ఉందండి, జాయినింగ్.
చెప్పు.
జాయినింగ్.
మన కరీముల్లా గారు వైఎస్ఆర్ పార్టీలో సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఒకసారి 5 సంవత్సరాల పాటు మీరు ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వండి. ప్రతి ఒక్క కుటుంబంలో, ప్రతి ఒక్కరి ముఖాల్లో చిరునవ్వు చూసే విధంగా నేను పనిచేసి చూపిస్తానని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. ఈ వడ్డీ వ్యాపారస్తుల్లాగా పీకు తినం. ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉన్నా, నా యొక్క ఎజెండానే డెవలప్మెంట్. రాజమండ్రిని ఈ రకంగా మనకి ఎంతో మంది చుట్టాలు ఉంటారు, వేరే ఊర్ల నుంచి వచ్చినప్పుడు అందరూ కూడా చెప్తా ఉన్నారు. చెప్తా ఉండి ఏం చెప్తా ఉన్నారు, రాజమండ్రి ఏంటి ఇలా మారిపోయిందని అంటున్నారు లేదా? ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ఇంకా నేను చెప్తున్నా, రాజమండ్రిలో కంబాల చెరువుని ఏ రకంగా తయారు చేసాం, మరి దానిపైన మళ్ళీ బురద పోస్తూ ఉంటారు. అక్కడ ఈట్ స్ట్రీట్ పెడితే ఆ ఈట్ స్ట్రీట్ దగ్గర వ్యాపారం పోతుంది, ఆ ఈట్ స్ట్రీట్ దగ్గర పెట్టడం వల్ల ఇంకొకరికి వ్యాపారం పోతుందని చెప్తున్నారు. ఈట్ స్ట్రీట్ కి సంబంధించి మరి ఎన్నో కుటుంబాలు వచ్చి కూర్చుంటున్నారు. ఫ్యామిలీస్ వెళ్ళి సరదాగా సాయంత్రం పూట వాళ్ళు పొద్దున్న సాయంత్రం దాకా వ్యాపారాలు చేస్తే వాళ్ళకి ఫ్యామిలీతో గడపడానికి అతి తక్కువ డబ్బులతో ఒక 300-400 రూపాయలు ఖర్చు పెడితే ఫ్యామిలీ అంతా కూడా హ్యాపీగా భోజనం చేసుకుని ఇంటికి వస్తారు. అలా కుటుంబాలు కూర్చుంటే ఆ ఈట్ స్ట్రీట్ లో తాగుబోతులు తిరిగే వీధి అని చెప్తా ఉన్నారు. అది ఏంటంటే అభివృద్ధి మనం చేస్తా ఉన్నాం, ప్రజలు హర్షిస్తా ఉన్నారు. లేకపోతే ప్రజలకి ఏం పని అండి, ఈట్ స్ట్రీట్ లో వేలు వేలు మంది వెళ్ళి జనాలు ఎందుకు కూర్చుంటారు? కంబాల చెరువులోకి వేల మంది ప్రజలు ఎందుకు వెళ్తారు? అక్కడ హ్యాపీ స్ట్రీట్ దగ్గర వేల మంది జనాలు ఆదివారం వెళ్తే అంతమంది ఎందుకు వెళ్తారు? వాళ్ళకి ఏం పని? వాళ్ళకి నచ్చింది కాబట్టి వెళ్తారు, నచ్చకపోతే ఎందుకు వెళ్తారు? అక్కడ కూడా మళ్ళీ హ్యాపీ స్ట్రీట్ ని మళ్ళీ దాన్ని చెడగొట్టడానికి కొంతమంది తాగుబోతుల్ని, రిప్రాఫ్ లోపర్ని అక్కడ పంపించి అక్కడ అల్లర్లు చేస్తూ ఉంటారు. నేనేం చేస్తున్నాను, పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పి 2 జీపులు పెడుతున్నా, ఎవరైనా ఆకతాయిలు ఉంటే వాళ్ళందరినీ ఎత్తేయమని. ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. అంటే నేను ఒక పక్క నుంచి ఏమో ప్లస్ చేస్తా ఉంటే ఇంకో పక్క నుంచి వీళ్ళంతా మైనస్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. మీరందరూ కూడా తెలివైన వాళ్ళు. ఈ 4.5 సంవత్సరాలు మమ్మల్ని చూశారు, గడిచిన 15-20 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని చూశారు. మీరే లెక్కలు వేసుకోండి. 2015లో పుష్కరాలు వచ్చింది. ఆ పుష్కరాలకి 2000 కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రాష్ట్ర ఖజానా నుంచి 2000 కోట్లు ఖర్చు పెట్టారట.
29 మంది చంపేశారండి.
ఈ 2000 కోట్లకి సంబంధించి శ్వేతపత్రం రిలీజ్ చేయగలరా అని అడుగుతా ఉన్నా. ఈ 2000 కోట్లు దేనికి ఖర్చు పెట్టారని మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయగలరా? అది మన కంటికి ఏమన్నా కనబడుతుందా? రాజమండ్రిలో 2000 కోట్లు, 2014లో 15లో 2000 కోట్లు అంటే ఇవాళ 2023లో ఉన్నాం. 8 సంవత్సరాలైంది. 8 సంవత్సరాలకి దాని విలువ 5000 కోట్లు తక్కువ కాకుండా ఉంటుంది. 5000 కోట్లు అంటే మాటల. ఇవాళ రాజమండ్రిలో 400 కోట్లు తెచ్చాం. 400 కోట్లతో ఇంత అభివృద్ధి చేస్తున్నాం అంటే ఎందుకు ఏం కనబడుతుందని అంటే మా దగ్గర పర్సంటేజ్లు ఉండవు. ప్రతి రూపాయి కూడా రోడ్లు ఖర్చు పెడతాం, ప్రతి రూపాయి కూడా డ్రైన్లు ఖర్చు పెడతాం, ప్రతి రూపాయి కూడా బ్యూటిఫికేషన్ ఖర్చు పెడుతున్నాం, రాజమండ్రి ప్రజలు ఖర్చు పెడుతున్నాం. వాళ్ళు ఏం చేశారు? ప్రతి రూపాయి కూడా వాళ్ళ కుటుంబాలు ఖర్చు పెట్టుకున్నారు, ప్రతి రూపాయి కూడా వాళ్ళ కుటుంబ అభివృద్ధి ఖర్చు చేసుకున్నారు అనేది ప్రజల్ని గమనించమని కోరుతున్నా. ప్రత్యేకించి మైనారిటీ సోదరులు చాలా తెలివైన వాళ్ళు, మీకు అందరికీ కూడా సమాజం పట్ల ఎక్కువ స్పృహ ఉంది, మీకు అర్థమవుతుంది. ఇవాళ ఒకటే చెప్తున్నా, జగనన్న పార్టీలు చూడట్లేదు. మీరు తెలుగుదేశమా, janasena, వైఎస్ఆరా అనేది చూడట్లా. వాలంటీర్లు వస్తున్నారు, మీ ఇంటికి డబ్బులు వెళ్తా ఉన్నాయి. మరి అదే తెలుగుదేశం పార్టీలో ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? నేను కట్టించే టాయిలెట్లు వాడుతున్నారు, నేను వేసే రోడ్ల మీద మీరు నడుస్తున్నారు, ఓట్లు ఎందుకు వేయరు అని చెప్పి బెదిరించిన సందర్భాలు ఉన్నాయి. ఇవాళ ఎప్పుడైనా ముఖ్యమంత్రి గారు చెప్పారా, జగనన్న నేను పథకాలు వేస్తున్నా నాకు ఓట్లు వేయండి అని ఎప్పుడైనా చెప్పారా? ఆయన ఒకటే చెప్తున్నాడు. ఏమని చెప్తా ఉన్నాడు అని అంటే, నేను మంచి చేస్తే మీ కుటుంబాల్లో మంచి జరిగితే నన్ను ఆశీర్వదించండి, మమ్మల్ని ఆశీర్వదించండి, మంచి జరగలేదు అని అంటే మాకు ఓట్లు కూడా వేయొద్దు అని చెప్పి మరి సభాషైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా మీరు ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. తేడా గమనించమని కోరుతున్నా. మళ్ళీ ఇంకొకసారి వీళ్ళు ఏం చెప్తున్నారు? భవిష్యత్తు గ్యారంటీ అంట, బాబు ష్యూరిటీ అంట. అసలు ఏమి భవిష్యత్తు? ఎవరు భవిష్యత్తు గ్యారంటీ? వాళ్ళ అబ్బాయి లోకేష్ భవిష్యత్తు గ్యారంటీ అనుకుంటా. ఇంకా అంతకాకుండా ఇంకేం గ్యారంటీ ఇస్తారు? 2014లో వాళ్ళకి ఓట్లు వేశారు. 2014లో బీజేపీతో కలిసి పోటీ చేశాడు తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ ఇవన్నీ కలిసి పోటీ చేశారు. ఇప్పుడు కూడా వెయిట్ చేస్తున్నారు, నరేంద్ర మోడీ గారు ఎప్పుడు క్లియరెన్స్ ఇస్తారా, ఎప్పుడు బీజేపీ దగ్గర దూకేద్దామా అని వెయిట్ చేస్తా ఉన్నాడు.
అంటే వీళ్ళు ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, 14 నుంచి 19 దాకా ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నారు. ఎన్డీఏ ప్రభుత్వంతో ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం తీసుకొచ్చారు అని అంటే అక్కడ తీసుకొచ్చిన దాఖలాలు ఏం లేవు. అమరావతి రాజధాని అన్నారు, అక్కడ ఒక ఇటుకి బెడ్ అయినా వేశారని అడుగుతున్నా. రోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి ఆ టైంలో చూస్తే పెద్ద పెద్ద భవంతులు కనబడతా ఉండే, గ్రాఫిక్స్ చేసింది ఏం లేదు. మరి మొత్తం అంతా కూడా సర్వనాశనం చేసి పెట్టారు. మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి నేను గ్యారంటీ, నేను గ్యారంటీ అని చెప్తా ఉన్నాడు. ఏం గ్యారంటీ, ఏం చేస్తారని అంటే ఏం చేయరు. ఎందుకంటే ఇవాళ 2.5 లక్షల కోట్ల రూపాయలు ఒక బటన్ నొక్కితే మీ అందరి ఖాతాల్లోకి డబ్బు వెళ్ళింది. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఈ కార్యక్రమం చేశారా అని అడుగుతా ఉన్నారు. అప్పుడు కూడా ఇదే డబ్బు కదా, అప్పుడు ఎలా చేయలేకపోయారు, ఇప్పుడు జగనన్న ఎలా చేస్తున్నాడు అని అంటే ఇప్పుడు బటన్ నొక్కితే ఆ డబ్బులన్నీ కూడా పేద ప్రజల ఖాతాల్లోకి వెళ్ళినాయి. అప్పుడు 2014 నుంచి 19 దాకా వాళ్ళు ఏం చేశారు, ఆ నలుగురు పంచుకున్నారు. ఎప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటారు, ఈ ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి, TV5, ఈ దత్తపుత్రుడు వీళ్ళందరూ కలిపి పంచుకునేవారు. ఇది పేద ప్రజలకి ఇవాళ పంచుతున్నారు. ఈ రెండాటికి తేడా గమనించమని మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా కోరుతూ, మళ్ళీ ఏ మాత్రం అవకాశం వచ్చినా ఈ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి కరెక్ట్ గా బీజేపీ బుట్టలో వెళ్ళి పడతాడు. మీరు అందరూ కూడా తెలుసుకోండి. మీ అందరికీ కూడా ఒక భరోసాగా నించునే వ్యక్తి జగనన్న. అదే రకంగా ఇక్కడ రాజమహేంద్రవరం దగ్గర నుంచి కూడా మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా, మీ అందరికీ కూడా ఏ కష్టం వచ్చినా కానీ నేను మీ అందరికీ ముందర నిలబడతానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. అంతేకాదు, ఇవాళ ఎంతో సీనియర్ మోస్ట్ లీడర్స్ కూడా మన పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ మధ్య కాలంలోనే 2 సార్లు శాసనసభ సభ్యులుగా పనిచేసి మరి వ్యక్తి రౌతు సూర్యప్రకాశ్రావు గారిని ఇవాళ రుడా చైర్మన్ గా మరి నియమించడం జరిగింది. అదేవిధంగా మరి ఎంతో మంచి మనిషి, సౌమ్యులు, మృదు స్వభావి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారిని కూడా ఇవాళ పార్టీలోకి ఆహ్వానించి రేపన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి కూడా ఒక మంచి స్థానంలో కూర్చోబెట్టనున్నారు. ఇవాళ రాజకీయాల్లో మనకు కావాల్సింది ఏంటంటే మంచితనము, ప్రజలకి సేవ చేసే తత్వము. వడ్డీ వ్యాపారస్తులు వద్దు, చిట్ ఫండ్ వ్యాపారస్తులు మనకెందుకండి, వాళ్ళు ఉంటే వ్యాపారం చేసుకోమనండి. అంతేగాని ప్రజల మీద పడి అధికారాన్ని అడ్డు పెట్టుకుని వడ్డీలు కట్టించుకుని వ్యాపారాలు చేసుకోవాల్సిన అవసరం దౌర్భాగ్యం ఏంటి? వ్యాపారం చేయండి, ఏదైనా ఇండస్ట్రీలు పెట్టుకోండి, లేకపోతే ఏదైనా వ్యాపారాలు చేయండి. వడ్డీ వ్యాపారాలు చేయాల్సిన దౌర్భాగ్య పరిస్థితులు తీసుకుని వాళ్ళ ఎమ్మెల్యేల కింద మనకు అవసరమా అని అడుగుతా ఉన్నా. ఇవన్నీ కూడా మీరందరూ కూడా గుర్తు పెట్టుకోండి. రానున్న రోజుల్లో మీ అందరికీ కూడా ఒక భరోసాగా నుంచుంటా. మీ అందరికీ కూడా ఏ కష్టం వచ్చినా నేను ముందర నిలబడతా. ప్రత్యేకించి మైనారిటీ సోదరులకి, ముస్లిం సోదరులకి, సోదర సోదరీమణులందరికీ కూడా మీరు కరోనా టైంలో చూశారు, ఇదే పేటలో, మదన్ సింగ్ పేటలో కొన్ని వందల మంది కుటుంబాలకి మేము తీసుకొచ్చి, నేను ఎంపీ అయిన కొత్తలో ONGC, GAIL, Horlicks factory, paper mill వీళ్ళందరి దగ్గర నుంచి కూడా సుమారుగా 2 కోట్ల పైచిలుకు డబ్బులు తీసుకొచ్చి 25,000 కిట్లు, ఆ కిట్లు కూడా కరోనా టైంలో ఫస్ట్ వేవ్ లో బయటికి రావాలంటే భయపడేవాళ్ళం. అలాంటి టైంలో జగనన్న వారియర్స్ అని చెప్పి ప్రతి కుటుంబానికి కూడా కనీస పక్షాన 2000 విలువ చేసే కిట్లను తీసుకెళ్లి ప్రతి ఇంటికి కూడా ఇవ్వడం జరిగింది. ఇదే వార్డ్ ఇన్ఛార్జ్ మజ్జప్పారావు కూడా తెలుసు, మదన్ సింగ్ పేటలో అదే విధంగా ఎక్కడ కంటైన్మెంట్ జోన్స్ ఉన్నా కూడా తీసుకుని వెళ్ళి ఇచ్చాం. అంటే ఈ రకంగా ఒక డెవలప్మెంట్ అనే, అభివృద్ధి అనే ఒక మంత్రంతో మీ అందరి ముందరికి వస్తున్నాం. అదే విధంగా ఈ కార్యక్రమంలో మటన్స్ మర్చెంట్ అసోసియేషన్ కి సంబంధించి ప్రెసిడెంట్ గా ఎన్నికైన కరీముల్లా గారిని, ఎస్కే కరీముల్లా గారిని వైస్ ప్రెసిడెంట్ గా ఎన్నికైన